మీ మొత్తం మీ ఆంధ్రప్రదేశ్లో కనీసం మీ మండలంలో లేదా మీ ఊర్లో లేదా మీ
మనసులున్న శ్రీ కంచర్ల కృష్ణమూర్తి, శ్రీమతి అమ్మాజమ్మ.
చాత్తాద శ్రీ వైష్ణవ కుటుంబానికి సినీ పరిశ్రమలో స్థానం కల్పించిన
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమి అన్న AP film federation employees chairman, Upkar charitable trust అధినేత,
కనువిందు చేసే నదులతో పైడితల్లమ్మ.
అంతా ఉన్నవాడు అందరివాడు, ఎవరు అడిగినా సరే కాదనకుండా సాయం చేసే వ్యక్తుల్లో ముందే వ్యక్తి అధినేత, ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ నిర్మాత శ్రీ కంచర్ల చిత్ర గారు మరొకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా పెయ్యలవానిపేటలో చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం వన మహోత్సవం ఈరోజు చేసుకోవడం జరిగింది. అంటే అన్ని కులాల వారు కార్తీక మాసంలో వన సమారాధన చేసుకుంటారు. మరి చాత్తాద శ్రీ వైష్ణవులు ఎప్పుడు కూడా మేము ధనుర్మాసంలో ఈ యొక్క వనజాతరను మేము చేసుకోవడం ఆనవాయితీ. మరి ఈరోజు ఇన్ని వేల మంది రావడం చాలా సంతోషకరమైన దినం ఈరోజు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని కులాలకి ఒక ప్రాధాన్యత ఉంది. మరి చాత్తాద శ్రీ వైష్ణవ కులానికి ఎటువంటి ప్రాధాన్యత ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు జరగకపోవడం చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే మా యొక్క కులగణన విషయంలోనే అన్ని ప్రభుత్వాలకు మేము చెప్తూ ఉన్నాము. మేము ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 20 లక్షల నుంచి 30 లక్షల వరకు మేము పాపులేషన్ ఉంటామని మేము చెప్తున్నాం. కానీ ఆ గవర్నమెంట్ లెక్కల ప్రకారం 34,000 మంది అని చూపిస్తున్నారు. ఒక శ్రీకాకుళం జిల్లాకు వచ్చేటప్పటికే మేము 1,00,000 పైచిలకు మా జనాభా ఉండడం జరిగింది. మరి ఆ ప్రభుత్వానికి ఈ యొక్క ఈ వన సమారాధన మూలంగా మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే, మాకు కులగణన అనేది చేయండి. ఇప్పుడు అన్ని కులాలకి కులగణన జరిగింది, ఒక వైష్ణవ కులానికి జరగలేదు. అదే కాకుండా మేము ఎంతమంది ఉన్నామనేది అది గవర్నమెంట్కి తెలియకపోతే మేము ఈ రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చేటప్పుడు ఓట్లు వేస్తున్నాం. మరి మా ఓటుకి విలువ ఉంది, అలాగే మా మాటకి విలువ ఉంది. ఏ ఒక్క కార్యక్రమంలో అయినా ఈరోజు రామాలయాలు ఎక్కడైనా ఏదైనా పెళ్ళిళ్ళు, పేరెంటకాలు ఏవి జరిగినా కానీ వైష్ణవుని ఉపయోగించుకుంటున్నారు. ప్రతి దేవాలయంలో అర్చకుడు వైష్ణవుడే. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న లోక కళ్యాణం గురించి వైష్ణవుడు ఎన్నో శతవిధాలు తన జీవితాన్ని దారదత్తం చేయడం జరిగింది. మరి అలాంటి వైష్ణవుడిని అన్ని ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యం చేస్తున్నాయని మా యొక్క ఆవేదన. మరి ఈ యొక్క ఈ రాష్ట్రంలో వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అయినా ఒక అడుగు ముందుకు వేసి ముందు కులగణాన్ని చేపట్టండి. మా వైష్ణవులు బలం ఏంటనేది మీకు తెలుస్తుంది. మరి దాని ద్వారా మా కార్పొరేషన్ లాస్ట్ గవర్నమెంట్లో ఇవ్వడం జరిగింది. మరి ఆ కార్పొరేషన్కి నిధులు ఏమీ కూడా ఇవ్వలేదు. మరి మిగతా కార్పొరేషన్ అన్నిటికీ కూడా నిధులు కేటాయించారు. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్లు ఏదో ఒకటి చేస్తున్నాయి. వైష్ణవ కులానికి వచ్చేటప్పటికి ఏమీ చేయట్లేదు. మరి ఈ యొక్క గవర్నమెంట్ అయినా ముందుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా మరి రాజకీయంగా కానీ మాకు ఒక ప్రాధాన్యతనివ్వాలి. ఎన్నో రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నా ఏ యొక్క కనీసం నామినేటెడ్ పోస్టుల్లో కూడా చాత్తాద శ్రీ వైష్ణవుడు ఎక్కడ కనిపించడు. అది ఏంటో మరి ఆ దౌర్భాగ్యం ఏంటో మాకు అర్థం కావట్లేదు. మరి ఎన్నో రకాలుగా ప్రతి పార్టీకి మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్న కులం ఏదైనా ఉందంటే అది చాత్తాద శ్రీ వైష్ణవ కులం. మేము అందరికీ వెన్నంటుండి వాళ్ళకి సపోర్ట్ చేసి ఎంతోమంది ఎమ్మెల్యేలను కూడా గెలిపించుకోవడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఎందుకు మరి ఆయన వెనక్కి నెడుతున్నారో అర్థం కావట్లేదు. మరి ఈ యొక్క గవర్నమెంట్లోనైనా మాకు ఇళ్ల స్థలాలు ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. వైష్ణవుల్లో చాత్తాద శ్రీ వైష్ణవుల్లో 100 మందిని తీసుకుంటే 95 మంది నిరుపేదలే. అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి కాలనీస్ రూపంలో కానీ, అలాగే ఎడ్యుకేషన్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టి మమ్మల్ని కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కానీ ఈ దేశంలో చాత్తాద శ్రీ వైష్ణవుడు కూడా ఒక కులం అనేది ఉంది అనేది తెలియపరుస్తారని మనసవాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.